పెద్దలని మనం అనుకుంటాం. కానీ దేవుని వాక్యం చెబుతుంది, నరుల కష్టం చేత వచ్చే ఆశీర్వాదం అసలు ఆశీర్వాదం కాదు. అసలైన ఆశీర్వాదం ఒకటి ఉంది. అదేంటంటే కీర్తనకారుడు చెప్తాడు, ఇరవై తొమ్మిదో కీర్తన అనుకుంటా అంటాడు, సామెతల గ్రంథకర్త సొలొమోను అంటాడు, ఇరవై తొమ్మిదో కీర్ సామెతలు అనుకుంటా, గృహమును విత్తమును గృహమును విత్తమును పితరులు ఇచ్చిన స్వాస్థ్యము, అయితే సుబుద్ధి గల భార్య యెహోవా ఇచ్చిన దానం అంటాడు. అంటే అసలైన దానములు, అసలైనవి పితరులు కానీ, గృహమును విత్తము అంటే, గృహం అంటే ఇల్లు, విత్తము అంటే రిచెస్, ధన ధనం, ఆ ఒక భాగ్యం తల్లిదండ్రుల నుంచి వస్తుందంట. కానీ దేవుడిచ్చేది ఏంటంటే ఈ ఈ ఆస్తి ఐశ్వర్యాలకు సంబంధించింది కాదు. దేవుడు ఏమంటే సుబుద్ధి గల భార్యను, మూల కంబాలు లాంటి బిడ్డల్ని దేవుడిస్తాడు మనకి. మరి ఈ ఆశీర్వాదం ఇంట్లోకి వచ్చింది. వేల కోట్లతో సమానమయ్యే బిడ్డ మీ చేతిలో ఉంది. ఎంత వేల కోట్లకు మించినటువంటి ఆస్తి ఆస్తిని ఐశ్వర్యంగా దేవుడి బిడ్డను మనకి ఇచ్చాడు. ఎందుకంటే ఒక సాధారణమైన వ్యక్తి కాదు అమ్మాయి, ఆమె వెనక తరాల నుంచి ఆశీర్వదించబడిన కుటుంబాన్ని, అన్యజనుల ఒక ఉన్నతమైన దేవుణ్ణి తెలుసుకున్నటువంటి నోవహు గారు, ఒక మంచి సాక్ష్యం పొందుకున్న దైవజనులు. తర్వాత ప్రేమానందం గారు ఈ రోజున ఆ ప్రాంతం అంతట్లో మనకు తెలుసు గొప్ప దైవజనులు. అలాగే ఆ Praveen గారు, వీరికి ప్రార్థ వారికి ప్రార్థించే తల్లి గారు ఉన్నారు Praveen గారికి. ఇలాంటి ప్రార్థన పరుల కుటుంబంలో మరి పుట్టిన ఈ బిడ్డ నిజంగా మూలకంబంగా ఎదిగి బ్లెస్సింగ్ గా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మరి దేవుడి యొక్క ఆ సభను ఆశీర్వాదకరంగా మార్చును గాక. హల్లెలూయా. మరి దేవుని సన్నిధిలో నేను అడిగి ప్రాముఖ్యంగా నాకు పెళ్ళైన తర్వాత నాకు ఫస్ట్ ఆడబిడ్డే కావాలి ప్రభు అని అడిగాను. స్తోత్రం. రెండోది కూడా నువ్వు అడిగావు కాబట్టి రెండోది కూడా ఆడబిడ్డని ఇచ్చాడు నాకు. స్తోత్రం, హల్లెలూయా. అలాగే నేను మనసులో కోరుకున్నాను మొదట ఆడబిడ్డ పుట్టాలి కాబట్టి మొదట దేవుడు ఆడబిడ్డని ఇచ్చాడు. తర్వాత మరి మగబిడ్డలను కూడా బిడ్డలను కూడా ఇవ్వబోతున్నాడు. మరి వారి వారసత్వం చక్కని మంచి దైవజనులు, వారి తాతయ్య గారు మరి చాలా ఒమ్మంగి గ్రామంలో చాలా పేరు కలిగినటువంటి దైవజనులు నోవహు గారు చాలా గొప్ప దైవజనులు. వారి వారి కడుపున మరి మరి ప్రేమానందం గారు వారికి మరి మరొక ఆణిముత్యం ప్రవీణ్ని దేవుడు అనుగ్రహించాడు. ఇప్పుడు ఒక మంచి మూల కంబాన్ని ఆ ఇంట్లో దేవుడు అనుగ్రహించాడు. మా కుమార్తె శాంతి గురించి మీరు చెప్పక్కర్లేదు. చిన్నప్పటి నుంచి మరి మా ఎదుట చిన్న బిడ్డప్పటి నుంచి పెరిగిన కుమార్తె, ఆ చాలా చక్కని నమ్రత, మంచి సాక్ష్యం పొందుకున్నటువంటి ఈ కుటుంబంలో వీరు కలవడం ఇది నిజంగా దేవుడు అనుగ్రహించిన కృప.
వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాను ప్రభా. మరి ముఖ్యంగా ప్రభా నీకు స్తోత్రం. ప్రేమానందం అయ్యగారి కుటుంబంలో ప్రభా ఇంత గొప్ప సంతోషం ఆనందము నాయనా నీకు స్తోత్రం. మేలులు నాయన మీరు జరిగించిన విధానం బట్టి మరలా మేమందరము కూడుకొని నిన్ను స్తుతిస్తున్నాం ప్రభా. నాయనా నీకు స్తోత్రం.
Praveen బాబుని అలాగే శాంతిని ప్రభా మీరు జతపరిచారు ప్రభా, నీకు స్తోత్రం. వెంటనే మీరు జ్ఞాపకం చేసుకుని చక్కని ప్రభా బహుమానంతో మీరు ఆశీర్వదించారు ప్రభా, నీకు స్తోత్రం. ప్రభా నీకు స్తోత్రం. వారి కుటుంబం అంతా నైనా నీకు స్తోత్రం. వారి నోట నుండే వచ్చే వాక్కును ప్రభా నాయనా నీకు స్తోత్రం మీరు అభిషేకముగా మార్చి నాయనా నీకు స్తోత్రం ఆశీర్వచనముగా మీరు మార్చి వారి హృదయాలలో ప్రతి ఒక్కరి హృదయాలలో పనిచే.
రాజ్ కుమార్ గారు, అబిగైల్ గారు గార్లాండింగ్ వారు ప్రార్థన ఈ యొక్క కార్యక్రమం జరిగిస్తారు. మరి ప్రవీణ్ని ఒక ప్రశ్న వేద్దాం అనుకున్నాను. పెళ్లి రోజున చెవులు ఏదో చెప్పాడు, కనీసం సంవత్సరం అయింది ఆ చెవులో చెప్పిన మాట ఏదో చెప్తే
మీతో పాటు వెనకాల కూడా ఉంటారు అయ్యగారు మద్దతు పలకడానికి.
శాంతి ప్రవీణ్ చెవు కాబట్టి ఆ చెవులో ఏం చెప్పారు? అంత సీక్రెట్ ఏంటో ఆ రహస్యం ఏంటో మాకు చెప్పాలి. కాబట్టి ఒక మాట చెప్తే మేమందరూ కూడా.
ఇప్పుడు మన మధ్యలో చెప్పడానికి సంవత్సరం అయినా ఇంకా సిగ్గుపడుతున్నారు ఆయన. మేబీ నెక్స్ట్ ఇయర్ మనం అందరం విందాం, మీ హోప్స్ వదిలేసుకోండి. అయితే నేను నేను చెప్తున్న మాట ఏంటంటే, మరొక మేము సీక్రెట్ రికార్డింగ్స్ పెట్టేసాం ఒకసారి మళ్ళీ వన్ అప్పుడే మీకు దండేస్తాం. మా సీక్రెట్ రికార్డర్స్ ఉన్నాయి కదా, శాంతి చెప్పేసి
అయ్యగారు మీరు చెప్పాలండి.
చెప్పాలి. ఏదో చెప్పానంటే ఏదో కాదు, అప్పుడు ఏం చెప్పిందో అదే. ఓ ఇప్పుడు మళ్ళీ కొత్తదా? రెడీ, వన్ టూ. మీరే చెప్పాలి ముందు, తర్వాత చెప్తారు తను శాంతి చెప్తారు. ఆ రోజు ఎవరు ముందు చెప్పారు? చెప్పారా? వినపడిందమ్మా? చెప్పారా? చెప్పలేదు. ఓకే, చప్పట్లు కొట్టండి సార్ గట్టిగా. అప్పుడు చెప్పిందే చెప్పారా, ఇంకా కొత్తగా చెప్పారా? ఓకే, ఇప్పుడు వన్ టూ త్రీ అంటాను. లాస్ట్ టైం ఎవరు ముందు వేశారు గుర్తుందా మీకు? టూ చప్పట్లు కొట్టండి అందరూ వెనక నుంచి తాళరేవు గట్టిగా చప్పట్లు కొట్టండి. Ready, one two three start. God bless you. దేవుని దీవెన అగ్గిపెట్టేసి.
శుభము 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 మీకు శుభము శుభము శుభము. యేసుకు మీరు ప్రియముకు ఉంటే నిత్యము మీకు శుభము. యేసుకు మీరు ప్రీతిగా ఉంటే ఎప్పుడు మీకు శుభము. యేసుకు మీరు ప్రియముకు ఉంటే నిత్యము మీకు శుభము, మీకు శుభము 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 మీకు శుభము శుభము శుభము. యేసుకు నీవు ప్రియముగా ఉంటే నిత్యము నీకు శుభము. యేసుకు నీవు ప్రీతిగా ఉంటే ఎప్పుడు నీకు శుభము. శుభము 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 మీకు శుభము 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 మీకు శుభము శుభము శుభము. ఈ సమయం నీదే చేరువా, వేచియున్నది ఈ బంధము. కోరుకున్న చెలిమి దొరికెను, తనదైన కృపను ఇచ్చెను. కళ్ళు కంటిని నీ ప్రేమి కోసము ఒకసారి ఇటు చూడుమా. ఏడ్చెను. మరచిపోకుమా, ఇది ప్రభుని కార్యము, ప్రేమించి దీవించెను. నీ ఆశన ఎన్నడు విడువడు.
మరి అక్క చెల్లి తినిపించుకోవట్లేదు అయ్యారు.
కలిసేటి అందాల అనుబంధమే ఇది ఏ నాటికైనా మహనీయమే.
ఇరువురు ఏకమై జీవించాలి.
Praise the Lord. అందరూ ఒకసారి లేచి ముగిస్తున్నాము. దయచేసి అందరూ కూడా లేచి మీ చేతులు చాపి.
సంవత్సరాలు జరుగుతుండగా నీ కార్యాలు నూతన పరచమన్నట్లుగా దేవుడు వీరిని ఇంకా తీస్తున్నాం. వీరిని ఎంతవరకు మీరు ఐక్యత, ప్రేమ, సమాధానం అనుగ్రహించినందుకు నీకు వందనాలు. అయినా ఒడిదుడుకులు ఎన్నైనప్పటికీ వాటిని దాటిపోయి కృపించావు, నీకు వందనాలు. మరంత ప్రత్యేకమైన దీవులతో దీవించమని ప్రార్థిస్తున్నాను. ప్రభా, వారి గర్భాన్ని తెరిచి శ్రేష్టమైన బిడ్డనిచ్చినందుకు నీకు వందనాలు. ఇంకా నువ్వు మీరు కలగజే ఈవులు అనేకమైన ఉన్నాయి తండ్రి, అవన్నీ వారు పొందుకున్నట్లు సహాయము దయచేయండి. మధ్యలో ఏ విధమైన దుష్టాత్మ దుష్ట శక్తులు ప్రభావము అడ్డు లేకుండా తొలగించి, ఇగో దానియేలు ప్రార్థన చేసినప్పుడు మిఖాయేలు ఖడ్గము పట్టుకున్న దూత ఎలాగైతే నేరుగా కిందకి దిగి వచ్చి ఆ ఆటంకాలన్నీ తొలగించిందో, యేసు నామములో ప్రవీణ్ శాంతిప్రియ బిడ్డ విషయములో, పరిచర్యలన్నిటి విషయములో, ఆరోగ్య విషయములో, భవిష్యత్తు విషయములో అడ్డుగా పనిచేస్తున్న ప్రతి విధమైన దుర్గములను పడగొట్టుగాక. నీ బలమైన కార్యం జరిగించండి. అయినా మీరు దీవించి ఆశీర్వదించండి. వారి తల మీద నీ ఆయుష్కాలం ఉంచమని ప్రార్థిస్తున్నాం. నీ ఆశీర్వాదాన్ని ప్రోత్సహించమని ప్రార్థిస్తున్నాం. నీ చేతులు వారిద్దరి మీద పెట్టమని ప్రార్థిస్తున్నాం. మరలా మరొక సంవత్సరంలో అడుగు పెడుతుండగా అత్యధికమైన ఆనందము, సంతోషముతో, అనురాగముతో, ఆప్యాయతతో, మమకారముతో ముందుకు కొనసాగునట్లుగా, ఎప్పుడుకున్న ప్రేమ కంటే అత్యధికమైన ప్రేమ రోజు రోజుకి వారిలో కలుగునట్లుగా, ఈ పరిచర్యలో సంఘాలలో వారు ప్రభా వాడబడు వస్తువులుగా, వాడబడు పాత్రలుగా అలసి పోక పోరాడి గెలిచి నీ కొరకు జీవించే భాగ్యమును దయచేయండి. నైనా మీరు కావలసిన ఆహారము, ఆరోగ్యము, వస్త్రములు, ఆర్థిక పరిస్థితులను ఇంకా బలంగా దయచేయమని ప్రార్థిస్తున్నాను. నాన్న, నువ్వు అనేక సార్లు అనేక మంది ప్రవక్తల ద్వారా నువ్వు మాట్లాడిన ప్రతి మాట, ప్రతి వాగ్దానం, ప్రతి ప్రవచనము యేసు నామములో త్వరగా రిలీజ్ అవునుగాక, త్వరగా జరుగునుగాక. ఏవో ఆనాటి భక్తులు ఎలా వాడబడ్డారో ఈ కడవరి దినాలలో మేము మా కుటుంబము ఆ విధంగా వాడబడ భాగ్యం దయచేయండి. వారి పిలుపు వేరు, వారి దర్శనం ఏదైనా వారిని పిలిచిన దేవుడు మమ్మల్ని పిలిచిన దేవుడు తండ్రి. మా అజ్ఞానాన్ని బట్టి, మా అవిధేయతను బట్టి, అంత దూరదృష్టి లేక మేము చాలా విషయాలకి వెనకబడి ఉన్నాం తండ్రి. దయతో క్షమించి, దయతో మమ్మల్ని ప్రేమించి మరలా తిరిగి అత్యధికమైన అయినా రెండంతల ఆశీర్వాదం. అయ్యో ఆరు పంట, ఏ ఆరు సంవత్సరముల పంట పాడైనా ఏడవ సంవత్సరంలో మీ పంట మీకు ఇచ్చేదనన్నట్లుగా యోవేలు వాగ్దానం నెరవేర్చమని, మహిమ ఘనత ప్రభావాలు మీరు పొందమని ఈ కార్యక్రమాన్ని ప్రేమించి వచ్చిన నా తోటి దైవజనులు, సేవకులందరూ, ఇక్కడ ఉన్న ఆత్మీయులు, అభిమానులు, నన్ను పెద్దలు అందరిని బట్టి నీకు స్తోత్రాలు. చిన్నలను దీవించండి. ఇలాంటి కార్యక్రమాలు ఎక్కడ జరిగినా నాయన రోజు రోజుకి నాయన మేమందరం కలిసి విరివిగా నీ నామాన్ని ఘనపరిచి సాతాను కోటలు, సాతాను సామ్రాజ్యాన్ని పడగొట్టగలిగిన కృప మాకు దయచేయమని యేసు ప్రశస్తమైన నామమున అడిగి వేడుకొనుచున్నాను పరమ తండ్రి.
మన తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసు క్రీస్తు వారి కృప, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని సహవాసము, ముఖ్యంగా ఈరోజు మరి వివాహ దినాన్ని జరిపించుకోబడుచున్న ప్రవీణ్కిని అలాగే శాంతి ప్రియ తన కుమార్తెకిని నిత్యము దేవుడు తోడై ఉండి మనల్ని అందరినీ నడిపించునుగాక. ఆమేన్.
నీదే చేరుమా ఈ సమయం, నీదే చేరుమా, వేచియున్నది బంధము. కోరుకున్న చెలిమి దొరికెను, తనదైన కృపను ఇచ్చెను. కోరుకున్న చెలిమి పొందెను, కలలైన ఎన్నడు విడువడు. ఈ సమయం నీదే చేరుమా, ఈ సమయం నీదే చేరుమా, వేచియున్నది బంధము. కోరుకున్న చెలిమి పొందెను, కలలోన ఎన్నడు విడువడు. కోరుకున్న చెలిమి పొందెను, కలలోన ఎన్న
అయ్యా ఇటు ఇటు
ప్రేమలో ఒదిగిపోవాలి, కలి మమతలే మల్లెలై పరిమళించాలి.
రాజు రా. ఓకే
మురిసి ఎనాటికైనా మహనీయమే
సరేనమ్మా, ఇటు చూడమ్మా.
గుణములే సిరులుగా కరములెన్నో చూడగా పరిశుద్ధ దేవుడే వైభోగమేగా శుభ కళ్యాణమే.
రాజు ఫ్యామిలీ యేసు అమ్మా నువ్వు ముందు మనం పెట్టేస్తే తర్వాత వాళ్ళందరూ పెట్టారు.
సరిగ్గా నుంచోండి. మీరు ఎట్లా రెడీ అవుతుంది? ఓకే అయ్యారు, అట్లే కానీ అయ్యారు వన్ మినిట్లో
ఏంటిది? Wow, super super.
ఇవ్వాలి, పైకి తీసి చూపించాలి అమ్మగారు. సెల్ తీసేయండి అమ్మగారు. మేము చూస్తున్నాం అయ్యగారు, మీరు గిఫ్ట్ చూపించండి. ఓకే.